హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ముందుగా మీ అందరికీ సారీ అండి. ఈ డ్రెస్కి సంబంధించిన నెక్స్ట్ వీడియో అనేది పెట్టి నేను వన్ మంత్ పైనే అవుతుంది. దాని కంటిన్యూషన్ వీడియో అనేది నేను మీకు పెడతానని చెప్పాను, కానీ నాకు కొన్ని రీజన్స్ వల్ల, అలాగే నేను బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను కాబట్టి ఈ వీడియో అనేది నాకు ఎడిటింగ్ చేయడానికి అయితే చాలా టైం అయితే పట్టిందనమాట. అంటే నాకు కుదరలేదు. అందుకోసం ఇప్పుడు వీలు చేసుకొని నేనైతే ఈ వీడియో అనేది ఎడిట్ చేసి మీకు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో నేను ఇప్పుడు ఈ వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్ అయితే అవుతుందన్నమాట. సో నేను ఇప్పుడు మెలకువతో ఉండి ఈ వీడియో అనేది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ అనేది మీకు ఇస్తున్నాను. సో ముందుగా వచ్చేసి నేను సైడ్ స్టిచ్చెస్ కోసం మార్కింగ్ అనేది పెట్టుకున్నాను అనమాట. సో పెట్టుకొని ఇలా మనకి ఫిట్టింగ్ స్టిచ్ అనేది వేస్తున్నాను. సో ఈ డ్రెస్కి సంబంధించిన స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్లో ఆల్రెడీ రెండు వీడియోస్ అనేవి ఉన్నాయండి. అంటే ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను విత్ ఇన్విజిబుల్ పైపింగ్తో సూపర్ ఫినిషింగ్తో అయితే నేను ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు చూపించాను. సో ఆ వీడియోస్ చూపించినప్పుడు కూడా పైపింగ్ వేసేటప్పుడు కొన్ని డౌట్స్ అనేవి అడిగారు. సో వాటికి సంబంధించిన వీడియోస్ అనేవి కూడా నేను ముందు ముందైతే కొంచెం టైం కుదుర్చుకొని మీకైతే కంపల్సరీగా నేనైతే షేర్ చేస్తాను. మీరు కొంచెం ఓపికగా అయితే ఉండండి. సో ఇక్కడ మనం కట్స్ పాయింట్ కోసం మార్కింగ్ అనేది చేసుకుంటాం కదా, సో అక్కడి వరకు వచ్చేసి చిన్న జిగ్జాగ్ అయితే ఇవ్వాలన్నమాట. అంటే మనం సైడ్ స్టిచ్ అనేది వేస్తాం కదా, సో ఫిట్టింగ్ స్టిచ్ అనేది వేసి అక్కడికి వచ్చి జిగ్జాగ్ చేసిన తర్వాత కింద వైపున మనకి కట్స్ పాయింట్ దగ్గర మనం ఎప్పుడైనా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదా, సో అక్కడి వరకు కింద వైపుకి స్ట్రైట్గా అయితే లూజ్ కుట్టు పెట్టి మనం స్టిచ్ అనేది వేయాలన్నమాట. సో వేసిన తర్వాత సో నేను ఇక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేస్తున్నాను. సో తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను. సో మనం అంటే ఫిట్టింగ్ స్టిచ్ ఒకటి వేసిన తర్వాత మనకు సైడు లూజెస్ లూజు టైట్ ఉంటే మనకి విప్పుకోవడానికి స్టిచెస్ అనేవి టూ త్రీ వేస్తాం కదా, సో అలా నేను మళ్ళీ వేస్తున్నాను అనమాట. సో మనం కట్స్ పెట్టిన తర్వాత ఈ స్టిచెస్ అనేవి వేయడానికి కుదరదు కాబట్టి సో మనం ఇప్పుడే వేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కింద వైపు నుంచి వచ్చేసి మనకి డ్రెస్కి సైడ్ కట్స్ అనేవి స్టిచ్ చేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మీరు ఒకసారి ఇక్కడ జాగ్రత్తగా అయితే గమనించండి. సో నేను వన్ ఇంచు తేడాతో క్లాత్కి స్ట్రైట్గా ఒక లూజ్ కుట్ట అనేది వేసిన తర్వాత కింద వైపు నుంచి ఇలా లెఫ్ట్ సైడు ఒక సైడు ఇలా నేను సైడ్ కట్ అనేది ఫోల్డింగ్ అనేది వేస్తూ స్టిచ్ అనేది వేస్తున్నాను. సో మీరు ఒకసారి జాగ్రత్తగా గమనిస్తూ చూడండి. సో మనం ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సైడ్ కట్స్ అనేవి మనకి వంకర్లు తిరగకుండా చాలా బాగా నీట్గా వస్తాయన్నమాట. మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వేలో అయితే మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నాకైతే ఇలా వేయడం చాలా ఇష్టం. అంటే మనకు ఎలాంటి క్లాత్ అయినా కూడా ఈ పద్ధతిలో కనుక సైడు కట్స్ అనేవి స్టిచ్ చేస్తే మనకు అస్సలు వంకర్లు తిరిగినట్టుగా క్రాస్గా అయితే పోవన్నమాట. సో ఇక్కడ మనం పై వరకు వచ్చేసరికి ఎక్కడి వరకు మనం కుట్ట అనేది టర్న్ చేయాలనేది ఒకసారి మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. అంటే మనం ఆల్రెడీ జిగ్జాగ్ చేసి తర్వాత దూరం కుట్ట అనేది వేస్తూ వెళ్ళిపోయాం కదా. సో అది ఎక్కడి వరకు వేసామని ఒకసారి మార్కింగ్ అనేది చేసుకొని సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో చూస్తున్నారు కదా, నేను క్లాత్ని ఇలా టర్న్ చేసి మళ్ళీ ఇక్కడ కట్ అనేది మలుస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనకి అస్సలు ఉబ్బులు రాకుండా హ్యాండ్స్తో సెట్ చేస్తూ ఈ సైడ్ కట్స్ కోసం అయితే ఇక్కడ ఫోల్డింగ్ అయితే వేయండి. మనం ఇలా వన్ ఇంచ్కి వదిలేసి మనం సైడ్ కట్స్ అనేవి పెట్టుకుని స్టిచ్ చేస్తాం కాబట్టి మనకి క్లాత్ అనేది కూడా కొంచెం లోపలికి ఎక్కువగా వెళ్ళి స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో సైడ్ కట్స్ ఎప్పుడైనా కూడా సన్నగా మనకి మలవకుండా కొంచెం దొడ్డుగా ఉంటేనే బాగుంటుంది. సో ఇదైతే నా చిన్న సజెషన్ అనమాట. సో ఇలా మొత్తం కింది వైపు ఒకసారి వేసిన తర్వాత ఒకసారి ఇలా కుట్టు జస్ట్ ఇలా లాగితే వచ్చేస్తుంది. అంటే నేను ఫైవ్ నెంబర్ మీద పెట్టి వేసాను కాబట్టి సో ఈజీగా రిమూవ్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా చిన్న చిన్న దారాలు ఉంటే నీట్గా తీసేసి సో చూసారు కదా, ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకి ఈ కట్టు దగ్గర అయితే చాలా బాగా నీట్గా అయితే వచ్చిందనమాట. సో కొంచెం ఇది లైటింగ్ అనేది అటు ఇటు అవుతుంది. సో చూసారు కదా, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. సో ఇలా మనకి నీట్గా అయితే వచ్చిందనమాట, మనకి మంచిగా ఫినిషింగ్ అనేది. తర్వాత ఇప్పుడు ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే మనకి సైడ్ కట్ అనేది కంప్లీట్ అవుతుంది. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా అర్థం అవ్వకపోతే నన్ను కమెంట్స్లో అయితే అడగండి. సో ఈ డ్రెస్కి సంబంధించిన పైపింగ్ నేను వేశాను కదా ట్రెండీ నెక్ పెట్టి. సో ఆ నెక్కి పైపింగ్ వేసినప్పుడు కూడా కొన్ని డౌట్స్ అయితే అడిగారు. నేను మళ్ళీ మీకు చెప్తానని చెప్పాను కమెంట్స్లో. నేను బిజినెస్ పేజ్ స్టార్ట్ చేశాను కాబట్టి నాకు మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ అనేవి తీయడానికి టైం సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు ప్రజెంట్ కొంచెం సెట్ అయ్యాను అనమాట. సో మీకు కంపల్సరీ ఒక బ్లౌజ్ పైన కూడా ఆ నెక్ అనేది పెట్టి స్టిచ్ చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. సో ఈ వీడియో ఎలా అనిపించిందని నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. కింద వైపున కట్స్ ఎలా పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. Thank you.